Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని Subscribe చేసుకోండి. భారత్ ఎన్ని యుద్ధ విమానాల్ని కోల్పోయింది అనేది ఇప్పుడు ఒక టాపిక్ చర్చ అనేది మన దేశంలోనే కాదు, కాంగ్రెస్ లేవనెత్తడం ఈ దేశంలోనే కాదు, అటు విదేశీ మీడియాలో కూడా పెద్ద చర్చ అయితే నడుస్తుంది. మనకి ఏప్రిల్ 22న 26 మందిని టార్గెట్ చేసిన తర్వాత ఉగ్రవాదులు పట్టున పెట్టుకున్న తర్వాత మన ఆపరేషన్ సింధూర్ అనేది స్టార్ట్ చేసాము. అందరికీ తెలుసు ఆ విషయము. అది సక్సెస్ఫుల్గా నిర్మించాము. నిజానికి మన సైన్యానికి హ్యాట్సాప్ చెప్పుకోవాలి, అందులో డౌటే లేదు. ఈ దాడిలో మనకి జైషే మహమ్మద్ కానీ వీళ్ళందరూ, ఇది లష్కర్ ఏ తోయిబా కానీ ఉగ్రవాద సంస్థలు కానీ శిబిరాలు కానీ అన్నీ కూలిపోయినాయి. ప్లస్ తర్వాత ఇక శాంతి ఒప్పందాన్ని మన వాళ్ళు ఒప్పుకున్నారు. శాంతి ప్రస్తుతానికైతే యుద్ధం అనేది ఆగిపోయింది. అయితే ఈ ఆపరేషన్లో భారత్ 5 యుద్ధ విమానాలు కోల్పోయిందని చెప్పేసి పాకిస్తాన్ ఒక వాదన అయితే తెస్తుంది. దానికి మన దగ్గర ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ ఇండియా కూటమిలో కొన్ని ప్రతిపక్షాలు కానీ కేంద్రాన్ని టార్గెట్ చేసుకోవడానికి వేరే అంశం లేక ఆపరేషన్ సింధూర్ మీద విమర్శలు చేయలేని పరిస్థితులలో అసలు మనం ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయాము ఏంటి అని చెప్పేసి వాళ్ళు అడగటం అనేది స్టార్ట్ చేశారు. ఇదే విదేశీ మీడియాలో కూడా దీని మీద ఒక చర్చ అయితే నడుస్తుంది, పెద్ద రచ్చ అయితే నడుస్తుంది. ఆ డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. Please subscribe our Telugu journalist channel. మీరందరూ కూడా ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి కంపల్సరీగా, మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూపులలో కూడా షేర్ చేయండి. ఆపరేషన్ సింధూర్లో మన భారత్ విజయం అనేది సాధించింది. తర్వాత పాకిస్తాన్ కలిబులు కబుర్లు బోల్డ్ అని చెప్పుకుంది. వాళ్ళ అన్ని గూల్ చేసాం, వాళ్ళ మా వైమానిక స్థావరాలు కూల్ చేసాం, అది ఇదని అని చెప్పుకుంటున్నా. కానీ ఫస్ట్లో అట్లా చెప్పుకుంది. తర్వాత ఇప్పుడు ఒక్కొక్క చోట బయటపడుకుంటూ వస్తున్నాడు ఆయన ప్రధాని షహబాజ్ షరీఫ్. ఈ సందర్భంలో మనం ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయాము, భారత్ ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయినది హాట్ టాపిక్గా మారింది. ఈ పాకిస్తాన్ మాత్రం 5 పోయినాయి అని చెప్పేసి అందరితో చెప్పుకుంటుంది. కానీ ఇంతవరకు దానికి సాక్ష్యాలు ఏమి, రక్షణ మంత్రిని ఎవరో అడిగితే, యాంకర్ అడిగితే దాని సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర అని అడిగితే మా దగ్గర సోషల్ మీడియాలో చూసుకోండి అని మాట్లాడాడు. అంటే దాని యొక్క దౌర్భాగ్యం ఏంటనేది మనకి అర్థమవుతుంది, ఆ దేశం యొక్క దౌర్భాగ్య పరిస్థితి ఏంటనేది మనకు అర్థమవుతుంది. అయితే సింగపూర్లోని షాంగ్రీ లా డైలాగ్లో బ్లూమ్బెర్గ్ అనే టీవీతో ఈయన ఎవరు, అనిల్ చౌహాన్, భారత చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్, ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నారంటే ఆపరేషన్ సింధూర్లో భారత్కైతే కొంత నష్టమైతే జరిగింది అని చెప్పి ఒప్పుకున్నాడు. కానీ పాకిస్తాన్ చెప్తున్నట్లుగా 6 విమానాలు అయితే కూల్చలేదు అని మాత్రం చెప్పుకున్నారు. ఇక దాని మీదట మళ్ళీ దాన్ని కూడా చెలవలు పాలలు చేసుకుంటూ కాంగ్రెస్ వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, అది చేస్తున్నారు. కానీ ఆయన ఏమన్నారంటే ఒకటే మాట అన్నారు, నష్టం ఎంత జరిగింది అనే దానికన్నా కూడా లోపాలు ఏం జరిగినాయి, లోపాలని అర్థం చేసుకోవడం అనేది ఇక్కడ చాలా ముఖ్యం అని చెప్పేసి అనిల్ చౌహాన్ క్లియర్గా చెప్పేశాడు. అసలు ఎన్ని విమానాలు కోల్పోయిందని చెప్పేసి విదేశీ మీడియా తలా ఒక రకంగా స్పందించింది, కాంగ్రెస్ లాగానే తలా ఒక రకంగా స్పందించుకుంటూ వస్తుంది. దానికి సంబంధించి ఏ మీడియా ఎలా ఎలా చెప్పింది అనేది ఒకసారి నేను చెప్తాను చూడండి. రాయిటర్స్ వచ్చేసరికి పాక్ రక్షణ మంత్రి అయినటువంటి ఖవాజా మొహమ్మద్ ఆసిఫ్ చెప్పినట్లుగా ఆయన చెప్పినట్టు చెప్పి చైనా తయారీ J-20 విమానం అట 2 భారత యుద్ధ విమానాలు కూల్చిపడేసిందట. తర్వాత వాటిలో ఒకటి ఫ్రెంచ్ తయారీ Rafael అని కూడా ఈ రాయిటర్స్ చెప్పింది. అది కూడా ఎవరు పాకిస్తాన్ రక్షణ మంత్రి చెప్పిన మాటలనే చెప్పింది. మొత్తం భారత్కు చెందినటువంటి 5 యుద్ధ విమానాలు, 3 Rafael, ఒక మిగ్గు, ఒక Su-30, ఈ 3 కూడా ఇవి అన్నీ కూడా మొత్తం 5 యుద్ధ విమానాలు కూల్చినట్లుగా పాకిస్తాన్ వాదన్ని ఈ రాయిటర్స్ ఒక ఐటమ్ అనేది ఇచ్చింది. ఇక సిఎన్ఎన్ ఏం చెప్పిందంటే పాకిస్తాన్ రక్షణ వర్గాలు ఒక ఫ్రెంచ్ నిఘా అధికారి సమాచారం ఆధారంగా india 5 యుద్ధ విమానాలు కోల్పోయింది. 3 Rafael ఉన్నాయి, దాంట్లో ఒక మిగ్ ఉంది, మిగ్-29 ఉంది, ఒక Su-30 MKI కూడా ఉంది అని చెప్పేసి చెప్పినట్లుగా రాయిటర్స్ లాగానే సేమ్ అట్లనే రిపోర్టు సిఎన్ఎన్ కూడా ఇచ్చింది. ఇక న్యూయార్క్ టైమ్స్కి వచ్చేసరికి భారత అధికారుల సమాచారం మనకంటూ కనీసం ఒక 2 యుద్ధ విమానాలు కోల్పోయింది భారత్ అని చెప్పేసి న్యూయార్క్ టైమ్స్ స్పష్టం చేసింది. అయితే ఏ రకమైనటువంటి విమానాలు కోల్పోయింది అనేది మేము చెప్పలేకపోతున్నాం, మాకు డీటెయిల్స్ రాలేదు కాబట్టి మేము దాన్ని కన్ఫర్మ్ చేయట్లేదని చెప్పేసి న్యూయార్క్ టైమ్స్ చెప్పింది. ఇక వాషింగ్టన్ పోస్ట్ చూసుకుంటే సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి వీడియోల ఆధారంగా భారత్ కనీసం 2 ఫ్రెంచ్ తయారీ యుద్ధ విమానాల్ని, ఒక Rafael, ఒక మిరాజ్ 2000 కోల్పోయినట్లుగా ఈ వాషింగ్టన్ పోస్ట్ తెలిపింది. పంజాబ్లోని అకాలియా ఖుర్ద్ దగ్గర మిస్సైల్ శిథిలాలు, కాశ్మీర్లోని ఉయాన్లో Rafael లేదా మిరాజ్కు చెందినటువంటి ఇంధన ట్యాంక్ శిథిలాలు కనిపించాయని చెప్పేసి మొత్తం 2 పోయినాయని చెప్పేసి వాషింగ్టన్ పోస్ట్ చెప్పింది. ఇక బీబీసీ వెరిఫై వచ్చేసరికి పంజాబ్లోని బటిండా దగ్గర Rafael శిథిలాలను చూపిస్తూ 3 వీడియోల్ని రిలీజ్ చేసింది. కానీ ఇవి భారత విమానాలా కాదా అని మాత్రం ఖచ్చితంగా బీబీసీ చెప్పలేకపోయింది. ఇక ఫ్లైట్ గ్లోబల్ అనే సంస్థ, ఇంకో సంస్థ సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి Rafael శిథిలాల్లో చిత్రాల్లో ఉన్నటువంటి డిఫరెన్స్ని ఈ ఫ్లైట్ గ్లోబల్ మీడియా ఖచ్చితంగా గుర్తించింది. ఇది కొంచెం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. భారత రాఫెల్పై RAFALE అనే పదం జనరల్ ఫాంట్లో ఉండగా వైరల్ చిత్రంలో ఇటాలిక్ ఫాంట్లో ఉందట. కాబట్టి ఇది మన ఏఐతో మనం కూడా తయారు చేసుకోవచ్చు. మనం వాళ్ళు తయారు చేశారు, ఏఐతో తయారు చేసి కూడా దాన్ని కూడా చేశారు. అందుకే ఆ రక్షణ మంత్రి, మన పాకిస్తాన్ రక్షణ మంత్రి అది చూసుకోండి చూసుకోండి అన్నాడంటే అవన్నీ మొత్తం ఏ రా బాబు అని చెప్పి తర్వాత చెప్పారు. అంటే పిచ్చి తిట్లు తిట్టారు నెటిజన్. సోషల్ మీడియాలో వైరల్ అయ్యే పిక్స్ ఏవి కూడా కరెక్ట్ కాదని చెప్పేసి ఫ్లైట్ గ్లోబల్ అనే సంస్థ గుర్తించింది. ఇంకా నెక్స్ట్ భారత అధికారుల స్పందన ఎలా ఉంది అంటే ఎన్ని విమానాలు కోల్పోయామని చెప్పారు అంటే వాళ్ళు భారత విమాన దళ director general of air operations air marshal AK Bharati మాత్రం యుద్ధంలో నష్టాలు జరగడం అనేది కామను, అది ఎంత నష్టం జరిగింది అనేది చెప్పం మేము, అలా చెప్తే ప్రత్యర్థి వర్గాలకి అదొక ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పేసి ఆయన గట్టిగా అన్నాడు. అందువల్ల పాకిస్తాన్కి ప్రయోజనం చేసేటువంటి ఇట్లాంటి మాటలు మేము చెప్పము, దాన్ని బయట పెట్టమని చెప్పేసి అన్నారు. కానీ భారత్కు చెందినటువంటి పైలట్లు అందరూ కూడా రిటర్న్ తిరిగి సేఫ్గా రిటర్న్ అయ్యి తిరిగి వచ్చారని చెప్పేసి ఆయన చెప్పారనమాట. ఇక press information bureau PIB Pakistan వాదనలు ఖండించింది. సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి శిథిల చిత్రాలు కానీ ఇవి 2021-24లో అప్పట్లో కూలినటువంటి సంఘటనకు సంబంధించిన అని చెప్పి ఫ్యాక్ట్ చెక్లో తేల్చి చెప్పింది. మొత్తానికి విదేశీ కథనాల మీడియా ప్రకారము భారత్ 2 నుంచి 3 యుద్ధ విమానాలు కోల్పోయినట్లు, వాటిలో Rafael ఒకటి, మిరాజ్ 2000 ఒకటి, జాగ్వార్ ఒకటి కోల్పోయినట్టు. Rafael కోల్పోవడం అనేది భారత విమాన దళ రంగంలో ఫస్ట్ టైం అని అంటున్నారు. ఇది ఇప్పటివరకు దీన్ని తయారు చేసినటువంటి ఫ్రెంచ్కి చెందినటువంటి డసాల్ట్ ఏవియేషన్ కూడా ఇది ఒక పెద్ద సవాల్గా మారింది. Rafael కోల్పోవడం అంటే అది not a joke అని చెప్పేసి అని అంటున్నారు. సరే, కాంగ్రెస్ ఏమనుకున్నా కానీ విదేశీ మీడియా కూడా ఏం చెప్పుకున్నా కానీ మన సైన్యం మాత్రం అనుకూల లక్ష్యాలను అయితే టార్గెట్ చేశారు. ఒక 100 మందిని ఉగ్రవాదుల్ని, టెర్రరిస్ట్ని లేపారేశారు. తర్వాత 35 నుంచి 45 మంది పాకిస్తాన్ సైనికులు కూడా చనిపోయారు. వాళ్ళు పాకిస్తాన్ సైనికులు చనిపోయారనే విషయం బయటపెట్టలే కానీ ఉగ్రవాదులు చనిపోయిన దానికి అందరూ వచ్చి ఇది చెప్పారు, సంతాపం తెలియజేశారు, ప్రార్థనలు చేశారు. ఎంత దారుణం చూడండి, పాకిస్తాన్ ఎంత వర్స్ట్ కండిషన్లో ఉందో ఆలోచించండి. పాకిస్తాన్ సైనికుల కన్నా కూడా వాళ్ళకి ఉగ్రవాదుల శరీరాలే డెడ్ బాడీలో వాళ్ళకి ముఖ్యం అనమాట. ఇక ఉగ్రవాద శిబిరాలను అయితే పూర్తిగా ధ్వంసం అయితే చేశారు పిఓకేలో కానీ అక్కడ మిగతా చోట్ల కానీ. వాళ్ళ ఎయిర్ బేస్లు కూడా చాలా వరకు పాకిస్తాన్కి అయితే దెబ్బతిన్నాయి. కానీ 1971లో జరిగినటువంటి ఆపరేషన్ తర్వాత, ఆ యుద్ధం తర్వాత భారత వైమానిక దళం ఫేస్ చేసినటువంటి అతిపెద్ద బ్యాటిల్ ఇదే అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోని మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ బటన్ అయితే కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి వీళ్ళకి షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారని ఒక కామెంట్ కూడా చేయండి. మీరందరూ కూడా మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you.